అమ్మా ప్రభాత్ గారు, ప్రభాత్ గారే
మేడం ఈ ఇంటికి కొట్టారు, ఆ ఇంటికి వద్దన్నారు.
జిల్లా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ వాళ్ళు ఏంటంటే ఈ క్రిమి సంహారిని పిచికారి మలేరియా నుండి రక్షణ అని చెప్పేసి ఒక డ్రైవ్ స్టార్ట్ చేశారు. సో ప్రతి ఇంటికి కూడా, ఇంట్లో ఉన్న అన్ని రూములకు కూడా ఈ యొక్క ఈ మలేరియా నుండి రక్షణ అనేది ఈ స్ప్రే కొడితే కనుక ఒక డెబ్బై ఐదు రోజుల వరకు కూడా మనకు దోమలు రాకుండా ఉంటాయి. దయచేసి గవర్నమెంట్ వారు ఈ పెడుతున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా, ప్రజలందరూ కూడా బాధ్యతగా తీసుకొని కొట్టించుకుంటే కనుక మలేరియా బారిన పడకుండా ఉంటారు.
ఏది ఆ పాంప్లెట్ చూపించు, చూపించు, చూపించు ఎల్లగొట్టుకొని.
ఇక్కడ చూశారు, ఒక మూడు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పిచికారి ముందుగా ఇంట్లో అన్ని గదుల్లో ఉన్న సామాగ్రి ఖాళీ చేయాలి. అలాగే తినే పదార్థాలపై మూత ఉంచాలి. పిచికారి చేసిన తర్వాత గోడలపై తెల్లని గుర్తులు పడవచ్చు. ఇలా జరగడం మామూలే. దోమలు నియంత్రించడానికి పిచికారి క్రిమి సంహారిని పిచికారి చేయవలసిన అవసరం ఉంటుంది. పిచికారి చేసిన తర్వాత మూడు నెలల వరకు కూడా గోడలకి సున్నం వేయకూడదు అనమాట. సో ఇది అలాగే వీళ్ళు చాలా ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఎంప్లాయీస్ అనమాట. అది వీళ్ళందరూ వచ్చి కూడా చేస్తున్నారు. చేసిన తర్వాత కూడా ఈరోజు డేట్ అనమాట. అది ఆ ఫైవ్ పర్సెంట్ అనేది ఈ డ్రగ్ పేరు,
పై పైకి ఇది
ఏసీఎం ఏసీఎం
సో ఏసీఎం అనేది. అలాగే
ఎన్ని రూములు
అయ్యా
ఇదేంటంటే ఒక టీం అనమాట.
కొట్టించుకున్నారు?
ఇది ఏ టీం అని చెప్పేసి ఈ ఇంట్లో నాలుగు గదులు ఉన్నాయి. సో నాలుగు గదులు చేసినట్లు లెక్క ఈరోజు డేట్ అనమాట. సో ప్రతిదీ కూడా ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా బాధ్యతగా చేస్తున్నారు. సో మేము పెద్దవీధి నుంచి అలాగే ఎస్కోట్ నుంచి గవర్నమెంట్కి అలాగే ఈ హెల్త్ డిపార్ట్మెంట్కి మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఫుల్ సపోర్ట్.
ఇక్కడున్న ప్రతి ఒక్క పబ్లిక్ కూడా వీళ్ళ సర్వీస్ ఉపయోగించుకోవాలి. ఇప్పుడు కనుక మీరు ఉపయోగించకపోతే రేపు పొద్దున మలేరియా వస్తే కనుక మీరే బాధ్యులు అవుతారు. దయచేసి అందరూ కూడా ఈ డిపార్ట్మెంట్కి సహకరించాలని చెప్పేసి మనం చేస్తున్నాం. ఇట్లు మీ చిప్పాడ శేషగిరిరావు.